పిల్లలకి ఆస్తిలో సమాన హక్కు మరి ఆలోచన విధానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. బోధించు, పోరాడు. అదేవిధంగా మరి ఏదైతే ఆ మహానుభావుడు చెప్పాడో ఆ విధంగా ఇవాళ సమాజంలో అన్ని వర్గాలు కూడా ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తూ మన భారతదేశ పార్లమెంట్ గొప్పతనం కావచ్చు, ఆయన పా భారత పార్లమెంట్లో ఆయన మాట్లాడిన మాటలు కూడా శతాబ్దాలు దాటిన తర్వాత కూడా ఆ మహానుభావుడిని మరి వాళ్ళ జాతి మొత్తం ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ప్రపంచ మేధావిగా గుర్తిస్తూ గౌరవిస్తూ ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్తా ఉన్నారు. ఇవాళ అటువంటి మహానుభావుల్ని మనం స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ అడుగుజాడల్లో ముందుకెళ్ళాలని కోరుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళుల్ని ఇవాళ భారతావని దేశం ప్రపంచం అంతా కూడా ఇస్తూ ఉన్నారు. ఆ మహానుభావుడు అడుగుజాడల్లో మనం అందరం కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. జోహార్.